నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షట్షష్టితమః సర్గః 66వ సర్గ. కుంభకర్ణుణ్ణి చూచి పారిపోవుచున్న వానరులకు ధైర్యము చెప్పి అంగదుడు యుద్ధమునకై ప్రోత్సహించుట, కుంభకర్ణుడు వానరులను సంహరించుట, మరల అంగదుడు వాళ్లను వెనుకకు మరల్చుట. సలంఘయిత్వా ప్రాకారం గిరికూటోపమో మహాన్ నిర్యయౌ నగరాత్తూర్ణం కుంభకర్ణో మహాబలః. పర్వత శిఖరము వలె పెద్దదైన శరీరము గల మహాబలవంతుడైన ఆ కుంభకర్ణుడు ప్రాకారమును లంఘించి శీఘ్రముగా నగరము నుండి బయలుదేరెను. ననాదచ మహానాదం సముద్రమభినాదయన్ విజయన్నివ నిర్ఘాతాన్ విధమన్నివ పర్వతాన్. పిడుగులను జయించుచున్నాడా అన్నట్లు, పర్వతములను ఎగరగొట్టుచున్నాడా అన్నట్లు గొప్ప ధ్వనికల సముద్రము ప్రతిధ్వనించేటట్లు గర్జించెను. తమ వధ్యం మఘవతా యమేన వరుణేన వా ప్రేక్ష్య భీమాక్షమాయాంతం వానరా విప్రదుద్రువుః. దేవేంద్రుని చేతగాని యముని చేతగాని వరుణుని చేతగాని చంపశక్యము కాని భయంకరములైన నేత్రములు గల ఆతనిని చూచి వానరులు పరుగెత్తిరి. తాంస్తు విప్రద్రుతాన్ దృష్ట్వా రాజపుత్రోంగదో బ్రవీత్ నలం నీలం గవాక్షం చ కుముదం చ మహాబలం. పారిపోవుచున్న నలుడు, నీలుడు, గవాక్షుడు, గొప్ప బలము కల కుముదుడు మొదలైన ఆ వానరులను చూచి రాజపుత్రుడైన అంగదుడు ఇట్లు పలికెను. ఆత్మనస్తాని విస్మృత్య వీర్యాణ్యభిజనాని చ క్వ గచ్చత భయత్రస్తాః ప్రాకృతాహరయో యథా. మీరు మీ పరాక్రమములను వంశౌన్నత్యాదులను మరచి సామాన్య వానరుల వలె భయపడి ఎక్కడికి వెళ్ళెదరు? సాధు సౌమ్యా నివర్తధ్వం కిం ప్రాణాన్ పరిరక్షథ నాలం యుద్ధాయ వై రక్షో మహతీయం విభీషకా.
ఓ సౌమ్యులారా, బాగుగా వెనుకకు మరలండి. ప్రాణాలు ఎందుకు రక్షించుకొనెదరు? ఈ రాక్షసుడు యుద్ధము చేయజాలడు. ఇది భయపెట్టుటకై సృష్టించిన పెద్ద బొమ్మ. మహతీముత్థితామేనాం రాక్షసానాం విభీషికాం విక్రమాద్విధమిష్యామో నివర్తధ్వం ప్లవంగమాః. ఓ వానరులారా, రాక్షసులు లేవదీసిన ఈ పెద్ద విభీషికను పరాక్రమము చేత నశింపచేసెదము, మరలండి. కృచ్ఛ్రేణ తు సమాశ్వస్య సంగమ్య చ తతస్తతః వృక్షాన్ గృహీత్వా హరయః సంప్రతస్తూరణాజిరం. ఆ వానరులు అతి కష్టము మీద ధైర్యము తెచ్చుకొని నాలుగు వైపుల నుండి వచ్చి ఒకచోట గుమికూడి వృక్షములను గ్రహించి యుద్ధరంగమునకు వెళ్ళిరి. తే నివృత్యతు సంరబ్ధాః కుంభకర్ణం వనౌకసః నిర్జఘ్నుః పరమక్రుద్ధాః సమదా ఇవ కుంజరాః. మదించిన ఏనుగులు వలె ఉన్న ఆ వానరులు తిరిగి వచ్చి తొందరపడుచు చాలా కోపించి ఆ కుంభకర్ణుణ్ణి కొట్టిరి. ప్రాంశుభిర్గిరిశృంగైశ్చ శిలాభిశ్చ మహాబలః పాదపైః పుష్పితాగ్రైశ్చ హన్యమానో న కంపతే. ఎత్తైన పర్వత శిఖరములతోనూ శిలలతోనూ పుష్పించిన అగ్రభాగములు కల వృక్షములతోనూ కొట్టినా కూడా ఆ మహాబలశాలి అయిన కుంభకర్ణుడు కదలలేదు. తస్య గాత్రేషు పతితా భిద్యంతే బహవః శిలాః పాదపాః పుష్పితాగ్రాశ్చ భగ్నాః పేతుర్మహీతలే. ఆతని అవయవముల మీద పడి అనేకమైన శిలలు ముక్కలైపోయెను. పుష్పించిన అగ్రభాగములు కల వృక్షములు విరిగి నేలమీద పడిపోయెను. సోపి సైన్యాని సంక్రుద్ధో వానరాణాం మహౌజసాం మమంథ పరమాయత్తో వనాన్యగ్నిరివోత్థితః. కుంభకర్ణుడు కూడా చాలా కోపించి వానర సైన్యములను విజృంభించిన అగ్ని వనములను వలె ప్రయత్నపూర్వకముగా నశింపచేసెను. లోహితార్ద్రాస్తు బహవః శేరతే వానరర్షభాః నిరస్తాః పతితా భూమౌ తామ్రపుష్పా ఇవ ద్రుమాః. చాలా మంది వానర శ్రేష్ఠులు కింద పడవేయబడిన వారై రక్తము చేత తడిసి నేలమీద పడిన ఎర్రని పుష్పములు గల వృక్షముల వలె పడియుండిరి. లంఘయంతః ప్రధావంతో వానరానావలోకయన్ కేచిత్ సముద్రే పతితాః కేచిద్ గగనమాస్థితాః. కొందరు వానరులు దుమికి పారిపోవుచు వెనుకకు చూడలేదు. కొందరు సముద్రములో పడిపోయిరి, కొందరు ఆకాశములోనికి ఎగిరిపోయిరి. వధ్యమానాస్తు తే వీరా రాక్షసేన చ లీలయా సాగరంయేన తే తీర్ణాః పథా తేనైవ దుద్రువుః. ఆ రాక్షసుడు అనాయాసముగా చంపివేయుచుండగా కొందరు వానరులు ఏ మార్గమున సముద్రమును దాటిరో అదే మార్గమున పారిపోయిరి. తే స్థలాని తదా నిమ్నం వివర్ణవదనాభయాత్ వృక్షా వృక్షాన్ సమారూఢాః కేచిత్ పర్వతమాశ్రితాః. భయము వలన రంగుమారిన ముఖముగల కొందరు వానరులు ఎత్తు ప్రదేశములను కొందరు పల్లములను ఆశ్రయించగా కొన్ని భల్లూకములు చెట్ల మీదికి ఎక్కెను, కొన్ని పర్వతము మీదికి పారిపోయెను. మమజ్జురర్ణవే కేచిత్ గుహాః కేచిత్ సమాశ్రితాః నిపేతుః కేచిదపరే కేచిన్నైవావతస్థిరే కేచిద్ భూమౌ నిపతితాః కేచిత్ సుప్తా మృతా ఇవ. కొందరు సముద్రములో మునిగిరి, కొందరు గుహలను ఆశ్రయించిరి, కొందరు నేలమీద పడిపోయిరి, కొందరు నిలబడలేకపోయిరి, కొందరు మరణించినట్లు పడుకొనిరి. తాన్ సమీక్ష్యాంగదో భగ్నాన్ వానరానిదమబ్రవీత్ అవతిష్ఠత యుధ్యామో నివర్తధ్వం ప్లవంగమాః. భయపడి పారిపోవుచున్న ఆ వానరులను చూచి అంగదుడు ఇట్లు పలికెను: ఓ వానరులారా, నిలబడండి, వెనుకకు రండి, యుద్ధము చేసెదము. భగ్నానాం వో న పశ్యామి పరిక్రమ్య మహీమిమాం స్థానం సర్వే నివర్తధ్వం కిం ప్రాణాన్ పరిరక్షథ. మీరు భయపడి ఓడిపోయి ఈ భూమి అంతా తిరిగినా కూడా మీకు స్థానము దొరకదు. వెనుకకు మరలండి, ప్రాణాలను ఎందుకు రక్షించుకొనెదరు? నిరాయుధానాం ద్రవతామసంగగతి పౌరుషాః దారాహ్యుపహసిష్యంతి సవైఘాత సుజీవతాం. అడ్డులేని గమనము పౌరుషము గల వానరులారా, ఆయుధములు విడిచి పారిపోయిన మిమ్ములను చూచి మీ భార్యలు పరిహసించెదరు. బాగా గొప్పగా జీవించిన వారికి అది మరణ సదృశము కదా. కులేషు జాతాః సర్వే స్మ విస్తీర్ణేషు మహత్సు చ క్వ గచ్చత భయత్రస్తాః ప్రాకృతాః హరయో యథా అనార్యాః ఖలు యద్భీతాస్త్యక్త్వా వీర్యం ప్రధావతా. మనమందరము అతి ప్రాచీనములై సుదీర్ఘ పరంపరగల ఉత్తమ కులములలో పుట్టినాము. సామాన్య వానరులు వలె భయపడి ఎక్కడికి పారిపోయెదరు? మీ పరాక్రమమును విడచి భయముతో పారిపోవుచున్న మీరు గౌరవానర్హులు కదా. వికథనాని వో యాని తదా వై జన సంసది తాని వహ్వనుయాతాని సోదగ్రాణి మహాంతి చ. యుద్ధానికి వచ్చేటప్పుడు జనముల సమక్షములో మీ తీవ్రత్వమును చూపుచూ మీరు చెప్పిన పెద్ద పెద్ద మాటలన్నీ ఎక్కడికి పోయినవి? భీరోః ప్రవాదాః శ్రూయంతే యస్తు జీవతి ధిక్కృతః మార్గః సత్పురుషైర్జుష్టః సేవ్యతాం త్యజ్యతాం భయం. ఛీ అనిపించుకొని జీవించి ఉండు పిరికి పంద లోకుల నిందలనే వినవలసి ఉండును. అందుచేత సత్పురుషులు అనుసరించిన మార్గమును అనుసరించండి, భయమును విడిచిపెట్టండి. శయామహేవా నిహతాః పృథివ్యామల్పజీవితాః ప్రాప్నుయామో బ్రహ్మలోకం దుష్ప్రాపం చ కుయోధిభిః. మన ఆయుర్దాయము అల్పమైనచో శత్రువుల చేతిలో చచ్చి నేలమీద పడుకొనెదము. నీచయోధులకు లభించని బ్రహ్మలోకములను చేరికొనెదము. అవాప్నుయామః కీర్తిం వా నిహత్వా శత్రుమాహవే నిహతా వీరలోకస్య భోక్ష్యామో వసు వానరాః. ఓ వానరులారా, యుద్ధములో శత్రువును చంపి కీర్తినైనా పొందెదము. మనమే మరణించినచో వీరస్వర్గమునందు ఐశ్వర్యమును అనుభవించెదము. న కుంభకర్ణ కాకుత్స్థం దృష్ట్వా జీవన్ గమిష్యతి దీప్యమానామివాసాద్య పతంగోజ్వలనం యథా. మండుచున్న అగ్నిని చేరిన మిడత వలె కుంభకర్ణుడు రాముణ్ణి చూచిన పిదప ప్రాణాలతో తిరిగి వెళ్ళడు. పలాయనేన చోద్దిష్టాః ప్రాణాన్ రక్షామహే వయం ఏకేన బహవో భగ్నా యశో నాశం గమిష్యతి. యుద్ధము చేయుటకై ఉద్దేశింపబడిన మనము చాలామంది ఒక్కని చేతిలో ఓడిపోయి పారిపోయి ప్రాణాలను రక్షించుకొన్నట్లయితే మన కీర్తి నాశనమును పొందును. ఏవం బ్రువాణం తం శూరమంగదం కనకాంగదం ద్రవమాణాస్తతో వాక్యమూచుః శూర విగర్హితం.
అప్పుడు పారిపోవుచున్న ఆ వానరులు బంగారు బాహుపురులు గల శూరుడైన ఆ అంగదునితో శూరులు నిందించు మాట పలికిరి. కృతం నః కదనం ఘోరం కుంభకర్ణేన రక్షసా నస్థానకాలో గచ్ఛామో దయితం జీవితం హినః. కుంభకర్ణునితో ఘోరమైన యుద్ధము చేసినది చాలును. ఇది నిలచుటకు తగిన సమయము కాదు. మాకు ప్రాణాలే చాలా ప్రియమైనవి. ఏతావదుక్త్వా వచనం సర్వే తే భేజిరే దిశః భీమం భీమాక్షమాయాంతం దృష్ట్వా వానరయూథపాః. ఆ వానర సేనా నాయకులందరూ భయమును కలిగించు నేత్రములు గల భయంకరుడైన వచ్చుచున్న కుంభకర్ణుణ్ణి చూచి అంగదునితో ఇంత మాత్రమే పలికి దిక్కులు పట్టి పారిపోయిరి. ద్రవమాణాస్తు తే వీరా అంగదేన వలీముఖాః సాంత్వనైశ్చానుమానైశ్చ తతః సర్వే నివర్తితాః. పారిపోవుచున్న ఆ వీరులైన వానరులనందరినీ అంగదుడు బ్రతిమాలుకొని ధైర్యము చెప్పి రాముని మహాపరాక్రమమును వర్ణించుట మొదలైన యుక్తులను చూపి మరల్చెను. ప్రహర్షముపనీతాశ్చ వాలిపుత్రేణ ధీమతా ఆజ్ఞా ప్రతీక్షాస్తస్థుశ్చ సర్వే వానరయూథపాః. బుద్ధిమంతుడైన అంగదుని చేత ప్రోత్సాహితులైన ఆ వానర సేనానాయకులందరూ ఆతని ఆజ్ఞకై ఎదురుచూచుచు నిలచిరి. వృషభ శరభమైంద ధూమ్రనీలాః కుముద సుషేణ గవాక్షరంభతారాః ద్వివిద పనస వాయుపుత్ర ముఖ్యాః త్వరితతరాభిముఖం రణం ప్రయాతాః. వృషభ శరభ మైంద ధూమ్ర నీల కుముద సుషేణ గవాక్ష రంభ తార ద్వివిద పనస హనుమంతుడు మొదలైన వానరులు తొందరగా కుంభకర్ణాభిముఖులై యుద్ధానికి వెళ్ళిరి. వివరణ: ఇక్కడ హనుమంతుడు పారిపోయి వెనుకకు రాలేదు. వృషభాదులతో కలిసి కుంభకర్ణునితో యుద్ధము చేయుటకై వచ్చినాడు అని గోవిందరాజులు వ్యాఖ్యానించినారు. ఇతర వ్యాఖ్యానాల ప్రకారము ప్రాచ్యప్రతిలోనూ ఈ శ్లోకము లేదు, లేకపోవుటయే యుక్తము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 66తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.